వేషధారణ, హిపోక్రసీ, ఇది భయంకరము, దేవునికి ఇష్టం లేనిది. ఇది దేవునికి ఏది ఇష్టం అంటే హిపోక్రసీ, వేషధారణ. వేషధారణ అంటే దేవుడికి బలాసయం. అందుకొరకే ఇక్కడ వేషధారులైన శాస్త్రులారా, బైబిల్ అంతా తెలిసిన వాళ్ళే యేసుప్రభును విమర్శిస్తున్నారు. ఇదనము ఒక క్రైస్తవుని ఒక క్రైస్తవుడు విమర్శించే విధంగా ఉన్నాయి. బైబిల్ తెలిసినోడే బైబిల్ తెలిసినోడిని విమర్శించి వాడుగా ఉంటున్నాడు. చూస్తే సమాధులు ఎంత అందంగా కనపడతాయి, తెల్లగా సున్నం కొట్టి సమాధులు తెల్లగా ఉంటాయి. కానీ దాంట్లో లోపల ఆ యొక్క ఎముకలతో కుళ్ళిపోయి కల్మషంతోనే ఉంటాయి, కల్మషంతో. అందుకొరకు ఒక మాట అంటాడు వాళ్ళ గురించి, శాస్త్రుల గురించి, సుంకరులు వేశ్యలు మీకంటే ముందుగా వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. మీకంటే ముందుగా ఎవరు? సుంకరులు, తర్వాత వేశ్యలు. మీరు వేషధారులారా అంటే ఉద్దేశం ఏంటంటే, మీరు వారు ముందు ప్రవేశిస్తారంటే మీరు వెనకొస్తారని కాదు, వారు మారుతారు కానీ మీరు మారరు.